అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే నేను వడ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వడ చేస్తా ఇంక వీడియో తీద్దాంలే అని చెప్పేసి అని తీసాను అనమాట. నిన్న పెట్టిన వీడియో సరిగా చూడలేదు, మొన్న సోమవారం పెట్టిన వీడియో. ఏమంటున్నారంటే, అక్క నువ్వు ఇంట్లో ఏం చేసుకునేది వంటది అది మాకు వద్దక్క, నీ స్టోరీలు కావాలి మాకు, నీ స్టోరీ చెప్పు, నువ్వేం పని చేస్తున్నా మాకు అనవసరం అని చెప్పేసి అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది ఇన్స్టాగ్రామ్లో. సరేలే, ఇప్పుడు నేనేం చేసింది వాళ్ళకి అనవసరం, వాళ్ళకి ఏంటంటే నా స్టోరీలు కావాలి అంతే. సరేలే నేను ఏ పని చేసుకుంటా అయినా వీడియో తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అని ఇప్పుడు ఏంటంటే మా వారికి వడ చేస్తా, నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇది ఇంకేందంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన స్టోరీలోకి మనం వెళ్ళిపోతాము. ఇది నిజంగా ఒక కుటుంబం కథ ఫ్రెండ్స్, నిజంగా రియల్గా జరిగింది, ప్రకాశం జిల్లాలో జరిగింది. కాకపోతే వాళ్ళ పేర్లు అయితే చెప్పొద్దన్నారు కాబట్టి పేర్లు అయితే చెప్పట్లేదు. రియల్గా జరిగిన స్టోరీ ఇది. ఒక క్రిస్టియన్స్ ఒక సోదరీస్ అయిన స్టోరీ అనమాట ఇది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే, దయచేసి నేను ఫస్ట్ కానీ చెప్తున్నా, తెలుసో తెలియకో పెద్దోళ్ళు చేసిన తప్పులే పిల్లలకు కూడా శాపంలాగా మారుతుంటాయి అనమాట. అందుకని చెప్పేసి అని నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ వాళ్ళ అమ్మాయి నాతో చెప్పమని చెప్పిందిలేండి, అందుకని చెప్పేసి అని చెప్తున్నాను అనమాట. అసలుకేం జరిగిందంటే, సోదరి సైన్కి ఆల్రెడీ పెళ్ళయ్యి ఒక ముగ్గురు మగపిల్లలు. అలాగే ఈ క్రిస్టియన్స్ ఆమెకు కూడా పెళ్ళయ్యి ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అయితే ఈ క్రిస్టియన్స్ ఆమె బుద్ధి మంచిది కాదని ఫస్ట్ భర్త అంటే క్రిస్టియన్స్లోనే చేసుకుంది. ఈ క్రిస్టియన్స్ ఆమె బుద్ధి మంచిది కాదని ఫస్ట్ భర్త అయితే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆమెను వదిలించుకోవడం అయితే జరిగింది. ఆ సంగతి పాపం ఈ సోదరి సైన్కి తెలియదు కదా. ఈయన ముగ్గురు మగపిల్లలతోటి ఈ ఉండ భార్యతోటి హ్యాపీగా రన్నింగ్ అనేది సాగిపోతూ ఉంది. అయితే ఈ క్రిస్టియన్స్ ఆమె పనికి వచ్చిందనమాట. ఈ సోదరి సేన పని చేపిస్తాడు, అక్కడికి పనికొచ్చిందేమో. పనికొచ్చి చిన్నగా ఈయనైతే లైన్లో వేసుకోవడం జరిగిందనమాట. ఈయన కూడా ఆమెను ఇష్టపడ్డాడు, ఆమె కూడా ఈయన్ని ఇష్టపడి ఏడదాకా వచ్చిందంటే వ్యవహారం, నువ్వు లేనిది నేను బతకలేను, నువ్వు లేనిది నేను బతకలేను అన్న దాకా వచ్చిందనమాట. వచ్చి తర్వాత ఆమె ఏం చెప్పిందంటే, నాకు ఒక ఆడపిల్ల ఉంది, నాకు అంటే ఇప్పుడు ఈ సోదరి సేన చెప్పలా, మా ఆయన నన్ను చూసుకుంటున్నాడు బాగానే ఉంటున్నాడు అని నేను చెప్పింది. కానీ నా భర్త నన్ను వదిలేసాడని ఈ సోదరి సేనకి చెప్పలా. చెప్పకపోయేలకి ఆయన ఏమనుకున్నాడంటే, నీ ఫ్యామిలీతోటి నువ్వు రన్నింగ్ అవుతుండు, నా ఫ్యామిలీతోటి నేను రన్నింగ్ అవుతుంటా, ఎప్పుడన్నా కలుసుకోవాలనుకున్నప్పుడు కలుసుకుందామంటే ఈ ఏమో క్రిస్టియన్స్ ఆమె ఏం చేసింది, ఎందుకంటే ఆల్రెడీ దానికి మొగుడు లేడు కదా, అందుకని చెప్పేసని నేను నిన్ను చూడంది ఉండలేను, నాకు నువ్వే కావాలి, నేను నిన్ను వదిలిపెట్టి ఒక క్షణం ఉండలేను, ఒక గంట ఉండలేను అని చెప్పేసి అని ఈ సోదరి సేనకి బాగా బుసగొట్టింది. ఈయనేందంటే నిజమే కదా, నేను తొందరపడి ఆమెని చేయేసాను ఒంటి మీద. ఇంకా ఆమె పాపం నా ప్రేమకి బానిస అయిపోయింది. నేను ఆమెని మోసం చేయటం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అని, సరే నేను ఇటు నా ఫ్యామిలీని చూసుకుంటాను, ఇటు నిన్ను చూసుకుంటానని చెప్పేసి అని అంటే, నాకు ఒక కూతురు ఉంది, నేను ఆ కూతురుని కూడా తెచ్చుకుంటాను అని చెప్తే, సరే తెచ్చుకో, నీ కూతురు నా కూతురే కదా అని చెప్పేసి అని సోదరీస్ అని చెప్పి, ఆ సోదరీస్ అనేది ఆమెను తీసుకొచ్చి ఒక సాట పెట్టాడనమాట. పెడితే ఆ పిల్లోడు ఉన్నాడు కదా, మగపిల్లోడిని వదిలేసింది. ఆ మగపిల్లోడిని వదిలేసి ఆడపిల్లని తెచ్చుకుందనమాట. తెచ్చుకున్న తర్వాత ఏం జరిగిందంటే, అట్ట వంట ఉండప్పుడు ఈ ఈ భార్య ఉంది కదా, ముగ్గురు మగపిల్లలు భార్య, వీళ్ళు బాగానే ఉంటున్నారు కదా. ఈ క్రిస్టియన్స్ ఆమె తట్టుకోలేకపోయింది. అంటే నా దగ్గరే ఉండాలి, మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్తున్నాడు, ఎప్పటికైనా వీడు నన్ను వదిలిపెడతాడేమో అని చెప్పేసి ఆమెకు ఒక స్వార్థం అనేది పెరిగిపోయింది. స్వార్థం అనేది ఆమెకు పెరిగిపోయి వీళ్ళని ఎట్టైనా దూరం చేయాలని చెప్పేసి అని ఆ భార్య మీద వండి లేని అన్ని సాడీలు చెప్తుంది. అంటే నీ భార్య ఇట్ట మా వాళ్ళు అతన్ని ఒక అతన్ని అట్టి పెట్టుకుందండి, నేను చూశాను కల్లారా, అట్టా ఇట్టా అని చెప్పేసి అని అలా చెప్పిందనమాట. చెప్తే మగ మనిషికి ఎవరికైనా అలా చెప్తే కోపమే కదా, ఇదేంటి నేను ఎంత బాగా చూసుకుంటున్నా, ఇట్ట చెప్పిందా ఇట్ట చేసిందా అని చెప్పేసి అని. అంత ఆ రోజుల్లోనే ఆ క్రిస్టియన్స్ ఆమె ఏంటంటే ఒక సీరియలు స్టోరీ వెళ్ళిందనమాట. నిజమే కావాలా, నేను ఇంత బాగా చూసుకుంటున్నా, ఇదేంటా నన్ను ఇలా చేసిందని మగ మనిషి కోపం అనేది ఉంటుంది కదా. ఇంకా కెమెన్ కెమెన్ ఇంకా ఆమె దగ్గరికి వెళ్ళటం తగ్గించేసాడనమాట. తగ్గించేసి ఈ క్రిస్టియన్స్ ఆమె దగ్గరే ఉంటున్నాడు అనమాట. ఉంటుంటే ఏమేమి అనుకుందంటే, నేను ఎంత దూరం చేసినా పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల తీపి మీదైనా అక్కడికి వెళ్తాడు కదా, అలాంటప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి అని ఏమో పిల్లలు ఒక పిల్లనో ఇద్దరినో కనేస్తే ఏడే ఉంటాడు ఇంకా కనిపెట్టుకొని, ఇంకా ఎల్లడు కదా అని చెప్పేసి అని ఆమె ఆలోచనతోటి ఆమె మళ్ళీ ఒక ఇద్దరు ఆడపిల్లలకి ఒక మగ పిల్లోడికి జన్మ జరిగిందనమాట. అంటే కందనమాట. కానీ మగపిల్లోడిని వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చేసింది. మగపిల్లోడు ఉంటే ఎప్పటికైనా ఈ ఇల్లు అంటే ఏదైనా సరే ఆస్తి అనేది నాకు అవతల మగ మనిషికి పుట్టిన బిడ్డకి పోదు కదా అని ఆమె ఆలోచించేసి ఆ మగపిల్లోడిని వేరే వాళ్ళకి ఇచ్చేసిందనమాట. ఇంక ఈ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఈ ఇద్దరు ఆడపిల్లలతోటి ఆ పెద్దమ్మాయి ఉంది కదా, వేరే ఆయనకు పుట్టిన అమ్మాయితోటి మొత్తం కలిసి ముగ్గురు ఆడపిల్లలు అయ్యారు. అయితే ఈ పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. ఎందుకు? వీళ్ళే నాకు అండగా నిలబడతారు, వీళ్ళని చూసుకునైనా ఆ మగ మనిషి బయటికి వెళ్ళలేడు అని చెప్పేసి అని పెంచింది. ఇంకా ఆయన ఏమనుకుంటున్నాడు, అబ్బా నా పిల్లల్ని ఇంకా నాకు ఏడున్నారు కదా ఆడపిల్లలు, ఆ మగ పిల్లలు వాళ్ళేనని చెప్పి ఆయన ఏం చేశాడంటే పూర్తిగా అక్కడ అసలు భార్యని ఆ మగ పిల్లల్ని ఇద్దరిని ఆయన అసలు పట్టించుకోవటమే మానుకున్నాడు. ఏ కాడికి ఇద్దరు ఆడపిల్లలు ఈమె ఇంకా స్వర్గం అన్నట్టుగా అయిపోయి కష్టపడి ఇంకా ఎవరికో పుట్టిన పిల్లలను కూడా సొంత కూతురులాగా చూసుకొని పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు చేసి అన్నీ చేస్తూ ఉంటే ఈ ఇద్దరు కూతుళ్ళు కూడా పెళ్ళిడికి వచ్చారు. పెళ్ళిడికి వచ్చిన తర్వాత ఆ క్రిస్టియన్స్ అమ్మ తెలివితేటలకి జోకర్లు అనమాట. అంటే మళ్ళీ ఇటు ఇస్తే నాకు ఇబ్బంది అని చెప్పేసి అని, అంటే ఆమె ఆలోచించుకుంది, ఇటు సోదరీస్కి ఇస్తే నాకు మళ్ళీ ఇబ్బంది అని చెప్పేసి అని ఏం చేసింది, ఈ ఇద్దరు పిల్లల్ని కూడా క్రిస్టియన్స్లోనే ఇచ్చింది. మీ వాళ్ళు నన్ను చూడరు, నేను ఎట్టని కులం తక్కువ దాన్ని అని వేరు చేస్తారు అట్టా ఇట్టని ఆయన్ని అదరగొట్టి బెదరగొట్టి అట్ట చేసింది. ఆయన కూడా ఏంటంటే ఇంకా సరేలే వచ్చాం కదా, తల్లి బిడ్డల్ని ఏరు చేయటం ఎందుకు, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అని ఆయన కూడా ఆలోచించుకొని ఓకే అని చెప్పేసి అని ఇంకా ఆయన కూడా అట్టే ఇచ్చి, ఇంకా ఆయన పూర్తిగా సోదరీస్ కదా వాళ్ళందరూ దూరంగా ఉండి ఇంక ఈ క్రిస్టియన్స్ వాళ్ళని బామ్మర్దులైనా బావలైనా ఇంకా అందరూ వీళ్ళతోటే కలిసిపోతూ ఉంటే కొన్ని రోజులు అట్ట సాగిపోతూ ఉంది. సాగిపోతున్న తర్వాత ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత గిట్టో గిట్టుకో ఆడపిల్లల భర్తలు కొడతంటే ఇంకా ఏ అమ్మ మమ్మల్ని ఇట్ట హింస పెడుతున్నాడు అన్నప్పుడు తల్లి అయింది ఏం చెప్పాలి, అమ్మ మొగుడన్న తర్వాత కొట్టకుండా తిట్టకుండా ఉంటాడా, ఏం మీ నాన్న నన్ను కొట్టట్లేదా, మీరు అలానే ఉండాలమ్మా అని చెప్పకుండా వాడు కొడితే ఆడుండేది ఏంది, వచ్చేసేయండి, ఏం వాడికి అంత ఉన్నప్పుడు మనకెంత ఉండాలి అని చెప్పేసి అని ఇద్దరు ఆడపిల్లల్ని రెచ్చగొట్టి మొగుడు దగ్గర కాపురం చేయనీయకుండా ఆ పుట్టింటికి తీసుకొచ్చింది ఇద్దరు ఆడపిల్లల్ని. కానీ తన కూతుర్ని మాత్రం, అంటే ఎవరికో పుట్టిన కూతుర్ని, అంటే ఆమె తల్లి ఒకటే కదా, కాకపోతే ఇక్కడ తండ్రులు వేరు. అయితే ఆ తల్లి ఆ బిడ్డను మాత్రం కొట్టినా తిట్టినా ఏం చేసినా భర్త దగ్గరే ఉండాలమ్మా అని చెప్పి ఆ కూతురికి తెలివితేటలు చెప్పి భర్త దగ్గరే ఉంచింది. వీళ్ళిద్దరిని మాత్రం పుట్టింటికి తీసుకొచ్చేసింది. పుట్టింటికి తీసుకొచ్చేసి ఒక రకంగా చెప్పాలంటే ఒక పక్కదారి పట్టించిందనమాట. అంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ దగ్గరికి పోండి, డబ్బులు వస్తాయి, అందంగా రెడీ అయితే మీ మొగుళ్ళే వస్తారు మీ కాళ్ళ దగ్గరికి, అప్పుడు ఏడే ఉండొచ్చు అని చెప్పొచ్చు అని చెప్పేసి అని ఈ కూతుళ్ళనిద్దరినీ ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎపిసారం అనే దాంట్లోకి దించిందనమాట ఈ ఇద్దరు కూతుల్ని. దించేలకి పెద్ద కూతురు కొద్దిగా తెలివి, అంటే రెండో కూతురు అమ్మాయి ఏంటంటే కొద్దిగా ఆలోచించి నేను పోయేది కొద్దిగా రాంగేమో అని చెప్పేసి ఆ అమ్మాయి ఆలోచించుకొని ఆ పని చేయకుండా వేరే పని చేసుకుని ఆయన బతకొచ్చు అని చెప్పేసి అని ఆ అమ్మాయి ఇంకా పని చేసిన రోజులు చేసి మానుకొని వేరే పని చేసుకుంటా అప్పుడప్పుడు భర్త దగ్గరికి పిల్లల దగ్గరికి వెళ్ళొస్తా అట్టుందనమాట. ఎంత చెప్పినా నీ భర్త మంచోడు కాదు, నీ పిల్లలు మంచోళ్ళు కాదు అని ఆ అమ్మాయికి ఎంత చెప్పినా ఆ అమ్మాయి నమ్మకుండా అప్పుడప్పుడు అటు పోయి వస్తా ఇటు పోయి వస్తా, ఈ సంపాదించిన సంపాదన అంతా అమ్మ ఇల్లు కట్టుకుంటే మనకే ఉంటుంది, ఇంకా మీరే కదా, మీకే మొగుళ్ళు లేరు, అక్కడ అక్కాయికి అయితే మొగుళ్ళు ఉండారు అని చెప్పేసి అని ఈ పిల్లల్ని ఇద్దరిని నమ్మించేసి వ్యభిచారం అనే గృహలోకి దింపి ఈ పిల్లల సంపాదన మీద పెద్ద ఇల్లు అయితే లోగిలైతే కట్టింది. కట్టిన తర్వాత కానీ ఇదంతా కూడా ఆ సోదరి ఆయనకి తండ్రికి తెలియదు, ఇట్ట చేస్తుంది నా భార్య నా బిడ్డలు అనేది ఆయనకి తెలియదు. ఈ పిల్లలు కూడా ఆయనతోటి చెప్పలేదు. ఎందుకంటే చెప్పొద్దంది కదా. తల్లి గీతిన తల్లి చెప్పిన మాట గీత దాటేవాళ్లే కారు వీళ్ళు. అంటే అన్నీ ఇంకా అమ్మ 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 అని చెప్పేసి ఒక రకంగా చెప్పాలంటే ఆ బిడ్డల్ని తండ్రి ప్రేమకు కూడా నోసుకోనీయకుండా చేసిందనమాట. ఆమె స్వార్థం, కేవలం ఆమె స్వార్థం కోసం చేస్తే అదేంటంటే తర్వాత ఇంకా చిన్న పిల్ల, రెండో పిల్ల ఏంది తెలివితేటలుగా తప్పుకుంది కదా, ఇక మూడోది ఉంది కదా, మూడో దాని మీద అయితే లెక్కలేనన్ని డబ్బులు సంపాదించింది. సంపాదించి ఇల్లు అయితే అట్టా చేసి ఇట్ట చేసి ఇల్లు అయితే కట్టింది. కట్టినప్పుడు తండ్రికి ఏం చెప్పిందంటే, పిల్లల చెరో పని చేస్తున్నారు, మనయ్య ఉండే కదా, నువ్వు పని చేస్తున్నావు కదా, అంతా మూట అంతా నాకు ఇయ్యి, నేను కడతాను అని చెప్పేసి అంటే భర్త నమ్ముతాడు కదా, నమ్మి మొత్తం ఆమె చేతికి ఇచ్చేస్తే సరే ఇల్లు అయితే కట్టింది. కట్టిన తర్వాత ఈ చిన్నది ఒకరోజు ఒక అతనితోటి మాట్లాడేటప్పుడు తండ్రి కంట్లో పడింది. ఈ అమ్మాయి ఏంది ఎంతో మాట్లాడుతుంది, అసలు మగవాళ్ళతోటి ఈ పిల్లకి ఏం పని అని చెప్పేసి అని ఇంకా ఆయనకి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి సంథింగ్ ఏదో జరుగుతుంది అని చెప్పేసి అని ఆయనకు ఆ అనుమానం ఎందుకు వచ్చిందంటే, ఈ భార్య కొద్దిగా ఎదవ ముండా అని చెప్పేసి అని ఆయనకి తెలుసు. కానీ పరాయి వాళ్ళకైతే అట్ట చేస్తుంది కానీ కడుపును పుట్టిన బిడ్డలకి అట్ట చెయ్యదు కదా అని ఆయన ఆలోచించాడనమాట. కానీ ఆ బుద్ధి అనేది పుట్టకుండానే ఉండాలి కానీ ఫ్రెండ్స్, పుట్టిన తర్వాత పరాయి పిల్లలేంది కన్న బిడ్డలేంది ఎవరైనా ఒకటే ఆ బుద్ధిగల్లోళ్ళకి. అయితే ఆ తండ్రికి అనుమానం వచ్చి నేనేదో రాంగ్ స్టెప్ వేస్తున్నానా, పిల్లల చేత ఏదో చేపిస్తుంది అని చెప్పేసి అని ఆయనకి ఒక అనుమానం వచ్చి ఏం చేసింది, వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు అనమాట. అంటే ఆమె ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఏదో జరుగుతుంది ఏదో చెప్పంటే వాళ్ళ ఫ్రెండ్ అయితే మొత్తం చెప్పింది. ఇట్టా అన్న నీ పిల్లల్ని కొద్దిగా రాంగ్ స్టెప్గా మార్పిచ్చేసింది, ఇట్ట చిన్నదైతే ఇది పొజిషన్ ఇది పొజిషన్ అని చెప్పింది. చెప్పేళ్ళకి ఆయన కడుపులో మండిపోయి వచ్చి రేల కొట్టుడు కొట్టాడు. అంటే ఎవడికో పుట్టిన బిడ్డను కూడా నేను తీసుకొచ్చి నా బిడ్డలాగా సాకి నేను పెద్దని చేస్తే నీ బిడ్డేమో సక్రంగా ఉండాలి, నా బిడ్డలేమో ఇంత పాడైపోవాలా అని చెప్పేసి అని ఆమెను కొట్టి ఆమె 2 రోజులు వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఈ ఇద్దరు పిల్లలను కూర్చోబెట్టి వైనంగా చెప్పాడు. అప్పుడు దాకా ఈ పిల్లలకి వేరే వాళ్ళు ఆ క్యాస్టే వీళ్ళు ఈ క్యాస్ట్ అనేది తెలియదు. అప్పుడు ఇద్దరు పిల్లలను కూర్చోబెట్టి ఏం చెప్పాడంటమ్మా, నేను వచ్చేసి కమ్ముళ్ళ అతన్ని, సౌదరీస్ అతన్ని, మీ అమ్మ వచ్చేసి క్రిస్టియన్స్ ఆమె. అయితే మా కర్మగా నా గాసారం బాగలేక నేను తనని నమ్ముకొని నన్ను నమ్ముకొని వచ్చిందని చెప్పేసి అని నేను ఆమెకి అండగా నిలబడ్డా. తర్వాత మీరు పుట్టారు, మీరు పుట్టిన తర్వాత మీ జీవితాలు నాశనం కాకూడదని చెప్పేసి అని, మగపిల్లలైతే ఎక్కడుండా ఎలాగైనా బతుకుతారు, ఆడపిల్లలకి ఏంటంటే ఖచ్చితంగా తండ్రి ప్రేమ అనేది ఉండాలి, తండ్రి అనేవాడు అండగా ఉండాలి. కాబట్టి నేను ఇక్కడ ఆగిపోయానమ్మా, నాకు ఆల్రెడీ పెళ్ళయ్యి నాకు ఇద్దరు మగపిల్లలు పలానా సాట ఉంటారు అని చెప్పేసి అని చెప్పి ఆల్రెడీ మీ అమ్మకు కూడా పెళ్ళి అయితే నా దగ్గర అన్ని విషయాలు దాచిపెట్టింది. ఒక అబ్బాయి ఒక కూతురు అయితే నాకు ఒక కూతురేనని చెప్పేసి అని అబద్ధం చెప్పింది ఒకటి. ఆమె భర్త ఏమో తిరుగుతుందని చెప్పేసి అని తెలిసి ఆమె భర్త ఫస్ట్గానే వదిలేసి వెళ్ళిపోతే నాకు నా భర్త ఉండాడు, కానీ నిన్ను చూడంది నేను ఉండలేనని చెప్పేసి అని ఇట్టా నా దగ్గరికి వచ్చేసింది. సరే ఇంకా అవన్నీ కూడా నేను బయటికి చెప్పుకోలేను. నేను చెప్పుకుంటే నేనే ఎదవనవుతాను కాబట్టి, మా వాళ్ళ దృష్టిలో నేనే చెడ్డోడిని అవుతాను కాబట్టి, ఎందుకంటే నేను ఆల్రెడీ నా భార్యని పిల్లల్ని వదిలేసి వచ్చాను కాబట్టి, ఇక్కడ కూడా నేను మిమ్మల్ని వదులుకోవటానికి సిద్ధంగా లేను కాబట్టి నేను ఇవన్నీ బరాయిస్తున్నానమ్మా. కానీ మీ అమ్మ ఒక తప్పుడు మనిషి, మీ అమ్మ మాటలు వినమాకండి అని చెప్పి ఆ పిల్లలను కూర్చోబెట్టి రేపు చెప్తా కొదమ స్టోరీ.